జై శ్రీరామ్ అండి. ఏప్రిల్ 12వ తేదీ 2025 శనివారం నాడు చైత్ర శుద్ధ పౌర్ణమి హనుమ విజయోత్సవంగా మనం వేడుకలు హనుమంతుడికి జరుపుకుంటూ ఉంటాం. అందులో భాగంగా శ్రీరాముడికి నమ్మకమైనటువంటి బంటు హనుమ. కాబట్టి ఒకనాడు శ్రీరాముడు సీతాదేవిని వెతుకుతూ అడవిలో వెతుకుతుండగా హనుమ ఎదురుపడ్డాడనమాట. ఎదురుపడిన తర్వాత వెంటనే హనుమ శ్రీరాముడి యొక్క పాదాలకి నమస్కారం చేసుకొని మీరే నాకు దైవంగా భావించుకున్నాడనమాట. అంతటి విశిష్టుడు హనుమ. కాబట్టి ఆ రోజు నుంచి కూడా ఆ రాముడు చెప్పిందే హనుమకి వేదం. కాబట్టి ఆ రోజు నుంచి కూడా ఆ రాముడు అంతటి బాధపడడం చూసి సీతాదేవిని వెతుకుతూ ఒకనాడు వెంటనే ఒకనాడు చక్కగా ఆ శ్రీరాముడితో ఇలాగన్నాడు, సముద్రంలో వారధి కట్టాలి. సముద్రంలో వారధి కట్టాలంటే అందరూ ఉండాలి. అప్పుడు చక్కగా తన వానర సైన్యాన్ని కూడా పిలిపించి సముద్రంలో వారధి కట్టించాడు. లంకకి ప్రయాణం చేసి అక్కడ ఉన్నదని కనుక్కున్నాడు అనమాట హనుమ. వెంటనే ఆ రకంగా సహాయం చేశాడు. లక్ష్మణస్వామికి మూర్ఛ చెందినప్పుడు ఆ యొక్క సంజీవిని పర్వతం తెచ్చి లక్ష్మణస్వామిని కూడా బ్రతికించాడు. ఇంతటి గనుడు హనుమ. కాబట్టి శ్రీరాముడికి హనుమ అంటే చాలా ఇష్టం. అలాగే హనుమకి శ్రీరాముడు అంటే కూడా చాలా ఇష్టం. వెంటనే ఈ సీతాదేవిని వెతికి ఆ రావణాసురుడితో శ్రీరాముడు యుద్ధం చేసి విజయం సాధించి అయోధ్యకి తీసుకుని వచ్చి శ్రీరామ పట్టాభిషేకం రోజున అనగా చైత్రశుద్ధ పౌర్ణమి రోజున హనుమంతుడికి సన్మానం చేశాడు శ్రీరాముడు. కాబట్టి హనుమ విజయోత్సవంగా ఆ రోజున అందరూ కూడా పండగలు జరుపుకుంటారు. హనుమాన్ జయంతి 41 రోజు ఉన్నదని దాని యొక్క భావన. ప్రతి ఒక్కరు మాలలు వేసుకున్నటువంటి భక్తులందరూ కూడా రేపటి నుంచి హనుమాన్ జయంతి వరకు కూడా మాలలు ధరిస్తారన్నమాట. ఇది ఈ యొక్క విశిష్టత. ఈ యొక్క నా యొక్క ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా దాంట్లో ఏమైనా తప్పులుంటే పెద్దలందరూ కూడా మన్నించే ప్రార్థన. జై శ్రీరామ్.